డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో డివిజన్ ఆఫీస్ వద్ద అమరజీవి కార్మికరత్న శ్రీ S. A. S. కామేశ్వరరావు 51వ వర్ధంతి కార్యక్రమం శ్రీ MCHSS Kumar బాబు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పేదలకు వస్త్రదానం, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, అధికారులు, ఉద్యోగులు, కార్మిక సోదర సోదరీమణులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో డివిజన్ ఆఫీస్ వద్ద అమరజీవి కార్మికరత్న శ్రీ S. A. S. కామేశ్వరరావు 51వ వర్ధంతి కార్యక్రమం శ్రీ MCHSS Kumar బాబు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పేదలకు వస్త్రదానం, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, అధికారులు, ఉద్యోగులు, కార్మిక సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన వల్ల మన విద్యుత్ ఎంప్లాయీస్ అందరూ కూడా మరి ఎంతగానో మరి జీతాలు తీసుకుంటూ మరి ఎంతో గర్వంగా కుటుంబాలు గడుపుకుంటున్నామంటే ఆయన కృషేనని మీ అందరూ తెలియజేసుకుంటూ మరి ఈ సమయం ఇచ్చిన రామచంద్రపురం డివిజన్.
సభకు నమస్కారం అండి. మన స్టేజ్ మీద నిలవన్న సెక్రటరీ గారికి, కార్మిక సోదరులకు, సోదరిమణులకు నా ధన్యవాదాలు. మరి ఆ కార్యక్రమం ఆ కామేశ్వరరావు గారు ఎంతో.
Okay sir. Okay sir. Okay sir.
Telangana
ఒకసారి పట్టుకోండి మీరు. Okay sir.
కొండ గండేటి అప్పలనరసమ్మ రాయవల ఈగలుగా చేతులు. మన డివిజన్ కమలమ్మ, బొమ్మ కమలమ్మ.
మన గుంటూరు సత్యనారాయణ గారి చేతుల మీదుగా రెడ్డి గౌరమ్మ మన గోపి గారి చేతుల మీదుగా, ఎల్ల అనంతలక్ష్మి, కోలా గంగమ్మ మన అబ్బు, బొదుసు నూకమ్మ.
Executive engineer, operation division, Ramachandrapuram, APEPDCL. SVS Kameswararao గారి 51వ వర్ధంతి సందర్భంగా మన కార్మిక నాయకులు, మన కంపెనీ కార్యదర్శి అయినటువంటి మన వెంకటేశ్వరరావు, అలానే తోటి సహచర ఇంజనీర్స్, అలానే విద్యుత్ కార్మికులు, irrespective of all unions and trade unions and associations ఎంతో ఘనంగా ఘన నివాళులు అర్పించడానికి ఆ మహోన్నతమైన వ్యక్తిని స్మరించుకుంటూ మేము ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా విద్యుత్ ఎంప్లాయీస్, కార్మిక సోదరులు అవనివ్వండి, ఎంప్లాయీస్ అయితే అవనివ్వండి, ఎవరైతే అవనివ్వండి, అందరూ కూడా మేము ఈ యొక్క ఏవైతే వర్ధంతి కార్యక్రమం ఉందో ఒక ఆదర్శంగా తీసుకోవాలని, మా యొక్క ఆయన స్ఫూర్తిని మేము ఆదర్శంగా తీసుకుని ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క సంకల్పం. అలానే వారి యొక్క ఏవైతే కోరికలు, ఆయా ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాల్ని మా యొక్క విద్యుత్ ఎంప్లాయీస్కి మేము విరివిగా వారికి తెలియజేసి, రాబోయే తరాలకి కూడా తెలియజేసి, ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు పేదలకు అన్నదానం అయితేనేమి, వస్త్రదానం అయితేనేమి, ఇటువంటివి కూడా వారి ఆశయ సాధనలో అదొక భాగం. ఎందుకంటే ఎంప్లాయీస్కి అవి కొరవడిని అనే సంకల్పంతో వారు ఆత్మహత్యం చేసుకోవడం జరిగింది. ఆ ఆశయాన్ని ఈ విధంగా మేము నిర్వర్తించడం మాకు చాలా ఆదర్శప్రాయంగా మేము తీసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. Thank you, thank you.
నా పేరు పిఎస్ఎస్ వెంకటేశ్వరరావు, ఈపీడీసీఎల్ కంపెనీ కార్యదర్శి, 327 యూనియన్. ఈరోజు ఒక మహోన్నతమైన వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమం ఈరోజు ఘనంగా డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినటువంటి రత్నాలరావు గారి ఆధ్వర్యంలో, మండపేట రామచంద్రపురం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ వారి ఆధ్వర్యంలో మరి కార్మిక సంఘాలన్నీ ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ యూనియన్స్గా ఏర్పడి అందరూ కలిసికట్టుగా ఈ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అమరజీవి కార్మికరత్న, కార్మిక ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ S. A. S. కామేశ్వరరావు గారి యొక్క 51వ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకోవడం కోసం ప్రతి సంవత్సరం మరి ఈ విద్యుత్ సంస్థలో ప్రతి డివిజన్ ఆఫీసర్, సర్కిల్ ఆఫీసర్ ముందు ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రామచంద్రపురంలో భారీ ఎత్తున అన్నదాన వస్త్రదాన కార్యక్రమాన్ని మరి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చాలా భారీ భారీ ఎత్తున చేయడం జరిగింది.